తెలంగాణ ప్రభుత్వం మరో ఇద్దరు ఎమ్మెల్సీలను నియమించింది. ప్రొఫెసర్ కోదండరాంను గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీగా నామినేట్ చేసింది.
కోదండరాంతో పాటు అమీర్ అలీ ఖాన్ గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీ చేసింది.
వీరిద్దరినీ గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీలుగా నియమిస్తూ రాజ్భవన్ నుంచి ఉత్తర్వులు వచ్చాయి. గవర్నర్ తమిళిసై సౌందరరాజన్ ఆమోదముద్ర తెలపడంతో ప్రొఫెసర్ కోదండరాంకు కీలక పదవి దక్కింది. తెలంగాణ ఉద్యమంలో ప్రొఫెసర్ కోదండరాం కీలకంగా వ్యవహరించిన సంగతి తెలిసిందే. అనేక వర్గాలను, సంఘాలను ఒకే తాటిపైకి తీసుకురావడంలో ఆయన కృషి ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కోదండరాంకు కీలక పదవి వస్తుందన్న వార్తలు వచ్చాయి. తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించి తెలంగాణ జాయింట్ యాక్షన్ కమిటీ చైర్మన్గా ప్రొఫెసర్ కోదండరాం పనిచేశారు. పల్లె పల్లెకు ఉద్యమాన్ని చేర్చి దానిని సజీవంగా ఉంచడానికి పలు ఆందోళన కార్యక్రమాలు నిర్వహించారు. రాజకీయాలకు అతీతంగా రాజకీయ పార్టీలు, ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక సంఘాలను ఒక్క తాటిపైకి నడిపించడంలో కీలకంగా వ్యవహరించారు. తెలంగాణ సాకారం తరువాత తెలంగాణ జనసమితి స్థాపించారు. అయితే మారిన పరిస్థితుల నేపథ్యంలో ఒంటరిగా పోటీ చేసి ఓట్లను చీల్చే బదులు కాంగ్రెస్కు మద్దతు ఇవ్వాలని నిర్ణయించుకున్నారు. కాంగ్రెస్ గెలవగానే కోదండరాంను ఎమ్మెల్సీగా నామినేట్ చేసింది. ఇప్పుడు ఆయనకు ఎమ్మెల్సీ పదవి ఖరారైంది. ఇక తెలంగాణ రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్మన్ మాజీ డీజీపీ మహేందర్ రెడ్డిని నియమించింది తెలంగాణ ప్రభుత్వం. టీఎస్పీఎస్సీ చైర్మన్ మహేందర్ రెడ్డి నియామకానికి గవర్నర్ తమిళిసై సౌందరరాజన్ ఆమోదముద్ర వేశారు.
కమిషన్ సభ్యులుగా మాజీ ఐపీఎస్ అధికారిణి అనితా రాజేంద్రం, పాల్వాయి రజనీకుమార్, అమీర్ అలీ ఖాన్, యాదయ్య, వై రామ్మోహన్ రావులను నియమించారు.